Hi hello welcome back to Hyma Telugu vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో ఏంటంటే చిట్టి తల్లి ఫస్ట్ birthday కి నేను ఏ డ్రెస్సులు తీసుకున్నాను, అలాగే ఇంకా ఏమేమి తీసుకున్నాను అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకొక టూ త్రీ వీడియోస్లో చిట్టి తల్లి ఫస్ట్ birthday వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను హెయిర్ బ్యాండ్స్ అలాగే బ్యాంగిల్స్ ఇంకా ఏమేమి తీసుకున్నాను అన్నది చూపిస్తాను.
చిటితల్లి కోసం అయితే ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇవి ఎందుకు తీసుకున్నాను అంటే గోల్డ్ కలర్ అండ్ స్టోన్స్ వచ్చాయి కదా, ఇలాంటి బ్యాంగిల్స్ ఈజీగా ఏ డ్రెస్లకైనా కానీ సెట్ అవుతాయి, అందుకు ఇవి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇవి ఎగ్జాక్ట్గా డ్రెస్లకు సెట్ అవుతాయి, అందుకే ఇవి తీసుకున్నాను. అండ్ ఇలా ఎందుకు షూట్ చేశాను అంటే ఫ్రంట్ కెమెరాలో అంత క్లారిటీగా కనిపించలేదు, చాలా డల్గా కనిపిస్తున్నాయి, అందుకు ఇలా షూట్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ చైన్ కూడా తీసుకున్నాను. క్వాలిటీ అదంతా చాలా బాగుంది. డాలర్ వచ్చేసి ఒక డాల్ డాలరు. ఇది నేను షాప్లో తీసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి నేను హెయిర్ బ్యాండ్స్ చూపిస్తాను. ఈ హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. క్వాలిటీ అదంతా చాలా బాగుంది. ఇవి సెట్ వచ్చేసి త్రీ కలర్స్ కూడా ఉన్నాయి. నేను ఈ కలర్స్ ఎందుకు తీసుకున్నానంటే ఈ టూ కలర్స్ డ్రెస్సులకు సెట్ అవుతాయి అన్నమాట. చాలా చాలా బాగున్నాయి. అండ్ ముఖ్యంగా ఈ హెయిర్ బ్యాండ్ చిట్టి తల్లికి పెట్టగానే మొత్తం లుక్కే చేంజ్ అయింది. చాలా క్యూట్గా అనిపించింది నాకు ఈ హెయిర్ బ్యాండ్ పెట్టగానే. ఈ మూడు ఒక సెట్ ఇవి తీసుకున్నాను. అండ్ వీటితో పాటు నేను నెక్స్ట్ వచ్చేసి ఈ హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నాను. ఇవి సెట్ వచ్చేసి టూ అనమాట, సేమ్ కలరు. ఇవి హెయిర్ బ్యాండ్స్ చిట్టితల్లికి జస్ట్ అలా పిన్ వేసి అలా పెట్టొచ్చులే ఒకవేళ బాగుంటే అన్నట్టు ఇవి తీసుకున్నాను. అండ్ వీటితో పాటు ఈ హెయిర్ క్లిప్స్ కూడా తీసుకున్నాను. ఇవేం వేయలేదు, బట్ ఇవి కూడా తీసుకున్నాను. అలాగే అండ్ ఇది వచ్చేసి ఇయర్కి ఇయర్స్కి పెట్టడానికి ఇవి తీసుకున్నాను కమ్మలు. ఇవి వచ్చేసి ప్రెస్సింగ్ అనమాట. ఇలా వస్తాయి ప్రెస్సింగ్. ఇవి ఇలా ఉంది. చాలా చిన్నవి తీసుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి నేను డ్రెస్సెస్ చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది ఇది నేను కేక్ కటింగ్ అప్పుడు ఈ డ్రెస్సే వేసాను. ఎందుకు ఈ dress వేసాను అంటే ఎక్కువ వెయిట్ లేదు, ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతుంది అనమాట. హెవీ వెయిట్ ఉన్నవి వేస్తే ఎక్కువసేపు క్యారీ చేయలేదు, చిరాకు అనిపిస్తుంది వాళ్ళకి, ఇచ్చింగ్ లాగా అనిపించవచ్చు ఎక్కువ ఫ్లఫీగా ఉన్న డ్రెస్సులు అయితే. అందుకే ఇది కొంచెం సింపుల్గా ఉంది, అందుకే ఈ dress వేసాను కేక్ కటింగ్ అప్పుడు. ఫ్రంట్ అయితే ఇలా డిజైన్ వచ్చింది. ఓవరాల్గా అయితే ఇలా వచ్చింది, ప్లెయిన్ వచ్చింది మొత్తం. ఈ పార్ట్ అంతా ప్లెయిన్ వచ్చింది, ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం నెట్ నెట్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, అందుకే ఈ dress వేసాను. ఇది వచ్చేసి నేను అనంతపురంలోనే తీసుకున్నాను, కానీ షాప్ పేరు అయితే నాకు గుర్తుకు లే ఇది వచ్చేసి నేను అనంతపురంలోనే తీసుకున్నాను, బట్ నాకు షాప్ పేరు అయితే గుర్తులేదు. కలర్ అయితే మీకు కొంచెం డల్గా కనిపించవచ్చు, కానీ ఇంకొంచెం డార్క్ ఉంది ఇది కలరు. నిజంగా చాలా చాలా బాగుంది, వీడియోస్లో చూస్తారు కదా మీరు. అండ్ సెకండ్ dress వచ్చేసి ఇది ఇది నిజంగా చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది ఈ dress. ఇది వచ్చేసి నేను ఫోటోషూట్ అండ్ వీడియో తీసేటప్పుడు ఇది వేసాను. అంటే ఫోటోషూట్ అప్పుడు ఈ dress వేసాను. ఇది కొంచెం వెయిట్ ఉంది అండ్ వేసినప్పుడు చిట్టి తల్లి ఒక బుట్ట బొమ్మలాగా అనిపించింది నాకైతే, నిజంగా అంత బాగుంది ఈ dress. ఇది వచ్చేసి నేను కేక్ కటింగ్కి ముందు వేసాను ఈ dress. వేసి ఫొటోస్ అండ్ వీడియోస్ ఎక్కువ దీంట్లోనే తీయించాను. ఆ తర్వాత dress చేంజ్ చేసి ఆ dress వేసాను అనమాట. ఫ్రంట్ పార్ట్ అయితే మొత్తం ఇలా వచ్చింది. జస్ట్ ఇక్కడ వచ్చి చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. ఓవరాల్గా dress అయితే ఇలా ఉంది. Dress అయితే నిజంగా చాలా బాగుంది. ఇది కూడా నేను అనంతపురంలోనే తీసుకున్నాను. షాప్ పేరు అయితే నాకు గుర్తులేదు, బట్ రవివీర టవర్స్ దగ్గర లవ్లీ షాప్ అని ఏదో ఉంది, ఆ షాప్లో ఈ dress తీసుకున్నాను. ఇది dress అయితే. బట్ ఇది కూడా మీకు కొంచెం కలర్ డల్గా కనిపిస్తుంది, కానీ ఇంకొంచెం డార్క్ ఉంది ఇది కూడా కలరు చాలా బాగుంది. మీరు వీడియోస్లో చూడండి, చిట్టి తల్లికి ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా చాలా సెట్ అయింది అండ్ చాలా క్యూట్గా అనిపించింది నాకు ఈ డ్రెస్లో. మీకు ఈ టూ డ్రెస్లో ఏ dress నచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అంతేనండి, ఈ వ్లాగ్ని అయితే నేను ఇంకా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much and bye.